బాయ్. ఇగో ఏముంది ఇందులో? ఓపెన్ చేయనా? ఆగాగు ముడిప్పని. సర్ప్రైజ్. ఏంటి అవి? ఆ? కొత్త షూ బాగుందా? బాగుంది కదా? సేమ్ సేమా? ఇద్దరికి సేమ్ సేమ్. ఓపెన్ చెయ్యి. చెయ్యి. విక్కీ, విక్కీ, నీకు నచ్చలే? ఏ విక్కులు నచ్చలే? ఈ కీస్ కీస్ అంటాయి తెలుసా? ఇంకా అరే అంటలేవేంద్రు? ఆగు. ఇంకా ఇగో నీకు కూడా అంటాయి. కాలుకి వేసుకుంటావా? వేయనా నేను? కాలుకేనా ఇద్దరికేనా? ఏ ఇచ్చి అట్లా చేయితో అనాలే. కాలుకి వేసుకుంటావా?